DEVIBHARATHI KALAALAYAM వారి తెలుగు భాష దినోత్సవ రెండవ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం అండి. ఇది ఒక జోక్ అండి, ఇందులో విమర్శలకు తావు లేదు, కేవలం నవ్వండి. హలో, నమస్తే అండి. మీరు మొగిలి c Priyanka గారే కదండి? నమస్కారం అండి. నేను DEVIBHARATHI YouTube channel నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు తెలుగు భాష దినోత్సవం సందర్భంగా మేము ఒక చిన్న పోటీ పెట్టినాము. ఆ పోటీలో మీరు కూడా పాల్గొనాలని మా కోరిక. అదండి, ఏం లేదండి. మీకు మొదటగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలండి.
Thank you, auntie. Same to you.
ఏమండి బాబు, నేను తెలుగులో చెప్తే ఆవిడేమో ఇంగ్లీష్లో విష్ చేస్తున్నారండి. ధన్యవాదాలండి. సరే అండి. ఏం లేదండి, పోటీ ఏమంటే మనము ఈరోజు ఒక్క నిమిషం పాటు తెలుగు భాషలోనే సంభాషించాలన్నమాట. అదే అండి పోటీ. మీరు సిద్ధంగా ఉన్నారా అండి?
Okay, auntie. I'm ready.
మళ్ళీ ఇంగ్లీష్లో సమాధానం ఇస్తున్నారండి బాబు. ఏం చేసేదండి నాయన? మీరు పనిగా ఉంటే నేను మళ్ళీ చేస్తానండి. ధన్యవాదాలండి. ఈ లోపల మీరు సిద్ధంగా ఉండండి. నమస్తే అండి. చూడండి, మేమేమో తెలుగులో ఒక నిమిషం మాట్లాడితే మంచి బహుమతి ఇవ్వాలని చెప్పి మా ఛానల్ తరపున మేము ఒక కార్యక్రమం నిర్వహించాలనుకున్నాము. అందుకని చెప్పి చేస్తున్నానండి. ఏమో అండి, మన తెలుగు భాష ఎక్కడికి పోతుందో ఏమో అండి. నేను తెలుగులో అడుగుతుంటే ఆ అమ్మాయి ఇంగ్లీష్లో చెప్తుందండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే పంచండి, పెంచండి. ధన్యవాదాలండి. మరొక మంచి కార్యక్రమం కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారాలు. మీ భారతి.